యూనియన్ లోపల విలీనం కావడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ నేపథ్యం లోపల సాగినటువంటి telangana రైతాంగ సాయుధ పోరాటం ఒత్తిడితోనే ఈ దేశం లోపల telangana ప్రాంతం విలీనం కావడం అనేది చరిత్ర చెప్పేటువంటి వాస్తవం. ఈ చరిత్రను వక్రీకరించడానికి ఆనాటి పోరాటంతో సంబంధం లేని, స్వాతంత్ర పోరాటంలో ఎలాంటి పాత్ర లేనటువంటి rss, bjp లాంటి శక్తులు ఈ రోజు ఈ యొక్క పోరాటాన్ని వక్రీకరించి హిందూ ముస్లిం పోరాటంగా చిత్రీకరించడం ఎంత దారుణమైన విషయం అంటే, ఆ రోజు 80% మంది ఉన్నటువంటి హిందువులు, 1%, 5%, 6% ఉన్నటువంటి ముస్లింలు, రాజు ముస్లిం అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలు, షేక్ బందగి లాంటి వాళ్ళు ఆ రోజు యొక్క nizam నిరంకుశ పోరాటానికి షోయబుల్లా ఖాన్ లాంటి వాళ్ళు ఈ ప్రాంతం లోపల తెలుగు మాట్లాడొద్దనేందుకు ఆ తెలుగు సంస్కరణ ఉద్యమాల లోపల telangana సాయుధ పోరాటంలో ముస్లింలు హిందువులు కలిసి దొరలు భూస్వాములకు వ్యతిరేకంగా, nizam రజాకార్లకు వ్యతిరేకంగా సాగినటువంటి ఒక మహత్తర పోరాటం. ఈ పోరాటాన్ని వక్రీకరించడాన్ని ప్రతి telangana బిడ్డ కూడా ప్రతిఘటించాలి. ముమ్మాటికి కమ్యూనిస్టుల యొక్క త్యాగాల ఫలితంగానే ఈ ప్రాంతం భారత్ లోపల విలీనమైందనేది చరిత్ర చెప్పే వాస్తవం. ఆ పోరాట వారసత్వంగా మేము ఈ రోజున telangana ప్రాంతం లోపల ఆ పోరాటాన్ని పుణికిపుచ్చుకొని మలిదశ telangana ఉద్యమం లోపల telangana రాష్ట్రాన్ని సాధించుకోవడం అయితేంది. telangana పునర అభివృద్ధి కోసం మీ అందరం కూడా కంకణబద్దులు కావాలని cpi పార్టీ నాయకత్వం, కమ్యూనిస్టు నాయకత్వం, కమ్యూనిస్టు వారసులం ఈ పోరాటాన్ని సాధించినటువంటి ఆ వారసులుగా ఈ telangana గడ్డ మీద ఫ్యూడల్ శక్తులకు, మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా నిరంతరం పోరాటం కొనసాగిస్తామని ఆ నాయకులకు ఘన నివాళులు అర్పిస్తూ, జోహార్లు అర్పిస్తూ, వారి స్ఫూర్తితోనే కమ్యూనిస్టుల పోరాటాలు ఉంటాయని వారి స్ఫూర్తిని మనందరం కూడా తీసుకొని పోరాటాలకు సన్నద్ధం కావాలని సందర్భంగా పిలుపునిస్తున్నాం. జోహార్లు telangana సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్లు telangana సాయుధ పోరాట అమర వీరులకు, స్వామి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్ది మొయినుద్దులకు, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్యలకు జోహార్లు telangana రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. జిందాబాద్, జిందాబాద్.